ఇది మధ్య తూర్పు సింహద్వారం, తూర్పు ఈశాన్య సింహద్వారం. అంటే మీకున్నటువంటి ఈ గృహానికి సంబంధించి ఎన్ని అడుగులు వస్తుంది అనేటువంటిది కొలత తీసుకోండి. ఉదాహరణకి 9 అడుగులు వచ్చిందనుకోండి. 9 అడుగుల్ని 9 మంది గ్రహాలకు కానీ దేవీ దేవతలకు కానీ భాగించండి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అడుగు వస్తుంది. అనగా సింహద్వారం అనేటువంటిది ఎప్పుడైనా సరే అశుభగ్రహస్థానంలో, అంటే కేవలం అశుభగ్రహస్థానంలో పాపగ్రహస్థానంలో పెట్టకూడదు. ఇది నియమం. కుదరని పక్షంలో శుభగ్రహమే రావట్లేదు, శుభగ్రహ స్థానంలోనే రావట్లేదు అన్నప్పుడు సగం పాపగ్రహం సగం శుభగ్రహం రెండింటి కలిపి కూడా మన సింహద్వార నిర్ణయం చేసుకోవచ్చు. మామూలుగా మధ్య సింహద్వారం పెట్టినా కూడా ఒక్క అంగుళం ఉత్తరానికి కానీ లేదంటే తూర్పుకి కానీ, ఉత్తర సింహద్వారం అనుకోండి, తూర్పుకి కానీ ఒక్క అంగుళం జరిపి పెడుతూ ఉంటారు. అంటే ఒక అంగుళం ఈ భాగం.